Hi viewers, welcome to Ravitha Diaries. ఈరోజు వచ్చేసి మనం ఒక మంచిగా ఎవరు కాకరకాయ కారం ఎవరు అసలు తినరో వాళ్ళు కూడా ఇష్టంగా తినేలాగా మనం ఒకటి కాకరకాయ కారాన్ని గురించి చెప్పుకుందామా అప్పుడు. సో చేదు అనేది చాలామంది కర్రీగా తినరు, ఫ్రై కూడా చాలామంది అవాయిడ్ చేస్తారనమాట. సో మనం ఇలా కాకరకాయ కారాన్ని చేసుకుంటే చాలామంది ఇష్టంగా తింటారు. అండ్ అలాగే ఇప్పుడు మనం చెప్పుకుందామా, మనం ఇప్పుడైతే కాకరకాయల్ని మనం సన్నగా కోసి పెట్టుకోవాలన్నమాట. సో వాటిల్లోకి మనమైతే ఒక రెండు స్పూన్లు వచ్చి ఉప్పు వేసుకోవాలన్నమాట. ఉప్పు అయితే ఉప్పు, సాల్ట్ అయితే సాల్ట్. అండ్ అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకుని మనం ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. మనం చూడండి నేను ఎలా కలుపుతున్నాను. సో మొత్తం ముక్కకి పట్టాలి కాబట్టి మనం మొత్తం అలా కలుపుకోవాలి. ఎంతో టేస్టీ టేస్టీగా చాలా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు మనం. సో చూడండి, మనం అలా కలిపి పెట్టుకున్నది కొంచెంసేపు పక్కన పెట్టుకోవాలన్నమాట మూత పెట్టి. సో మనకి కాకరకాయల కారంలోకి మెయిన్గా కావాల్సింది మసాలా కారం మనం చేసుకోవాలి కదా, అప్పుడప్పుడు చేసుకున్నదైతే చాలా బాగుంటుందండి. సో ఎల్లుల్లిపాయలు చూస్తున్నారు కదా, ఎల్లుల్లిపాయలు వచ్చేసి మొత్తం ఒక గుత్తులాగా ఉండిద్ది కదా, ఒక కాయ తీసుకోండి, మొత్తం వేసేసేయాలి. అలాగే ఒక ఒక స్పూన్ వచ్చి జీలకర్ర వేయండి. మనమైతే ఇప్పుడు దీనిలోకి ధనియాలు కూడా తీసుకోవాలన్నమాట. ధనియాలు వచ్చేసి ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. చూస్తున్నారు కదా, ధనియాలు కూడా వేసుకున్నాం. సో ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. సో మనమైతే ఈ కారం వచ్చేసి మనం పట్టు మనం ఇంట్లో న్యాచురల్గా మనం చేసుకున్న కారం ఉంటుంది కదండి. సో ఆ కారం అయితే పట్టించుకోవచ్చు, ఆ కారం వేసుకోవచ్చు, ఆ కారం యాడ్ చేయొచ్చు. లేదు అంటే ఎండుమిరకాయలు కూడా మనం వేయించుకొని దానిలో మిక్సీ పట్టేసుకోవచ్చు అనమాట. సో చాలామంది కొబ్బరి కూడా వేసుకుంటారు. సో మేము కూడా కొబ్బరి వేసామన్నమాట తురిమి. సో చూడండి, ఇంకా వాటితో పాటు కారం కూడా అలా మిక్సీ పట్టేస్తే ఇంకా మొత్తం అంతా మెత్తగా అయిపోయిద్ది కదా. ఇప్పుడు మనం అవి ముక్కలు అయితే పొయ్యి మీద పెట్టేసాము. సో చూడండి, మనం లైట్గా తిప్పుకుంటూ ఉండాలి లో ఫ్లేమ్లో పెట్టుకుని. దీనిలోకి మనకు సరిపడా నూనె అయితే వేసుకోవాలండి. మూడు స్పూన్లు లేదా నాలుగు స్పూన్లు వేసుకుంటే ముక్క అనేది ఎక్కువ బాగా ఫ్రై లాగా అవుతుంది. సో చూస్తున్నారా, మనం ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసుకోవాలి. సో మనకైతే కారంలోకి బాగుంటాయి కానీ టేస్టీగా ఉండడానికి కానీ మనమైతే ఇప్పుడు ఇవి శనగగుళ్ళు కూడా వేసుకోవచ్చండి, దీనిలో యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. చూస్తున్నారు కదా, మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో కారాన్ని, సో ఆ కారాన్ని మనం ఏ కాకరకాయలు అయితే ఫ్రై అయిపోయాయి. సో మనం ఇప్పుడు ఆ కారాన్ని మనం దీనిలో యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. చూస్తున్నారా? సో అలా అయితే కాకరకాయ కారం అయితే ఫైనల్లీ చూసారా ఎలా వచ్చిందో. టేస్టీ టేస్టీగా కాకరకాయ కారాన్ని, అసలు కాకరకాయ తినను అన్న వాళ్ళు కూడా కాకరకాయ కారాన్ని ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఆలస్యం ఎందుకు, మీరు కూడా మీ ఇళ్ళలో ఒకసారి ట్రై చేసేయండి కాకరకాయ కారాన్ని. అండ్ ఎంతో ఇష్టంగా తింటారు కూడా. సో టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. అండ్ మీరు కానీ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe and like and comment.